నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. టీవీ జర్నలిస్టుల ముసుగులో సిఆర్పిఎఫ్ అధికారికి పాక్ గూఢాచారాలు గాలం వేసినట్లు తెలిసింది. కీలక సమాచారం లీక్ చేస్తే ప్రోత్సాహకాలు కూడా ఇచ్చినట్లు గుర్తించారు. ఇటీవల ఢిల్లీలో అరెస్టైన సిఆర్పిఎఫ్ ఐఎస్ఐ మోతీరాయ్ జాట్ను విచారించే కొద్దీ కీలక విషయాలు బయటపడుతున్నాయి. పహల్గాం ఉగ్రదాడి జరిగిన కొన్ని గంటలకే హోంమంత్రి అమిత్ షా పర్యటన వివరాలు, 50 పర్యాటక ప్రాంతాల మూసివేత, సిఆర్పిఎఫ్ బలగాల సంఖ్య, వాటి కదలికలు, పహల్గాం ఉగ్రదాడులు నక్కినట్లు బలగాలు అనుమానిస్తున్న ప్రదేశాలు వంటి కీలక సమాచారాన్ని అతడు పాక్కి చేరవేసినట్లు గుర్తించారని ఓ ఆంగ్ల పత్రికలో కథనం పేర్కొంది. అతడు దాదాపు 2 ఏళ్లుగా టీవీ జర్నలిస్టుల ముసుగులో ఉన్న పాక్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్లకు నిరంతరం టచ్లో ఉన్నట్లు గుర్తించారు. పహల్గాం ఉగ్రదాడి జరిగిన ఏప్రిల్ 22కు దాదాపు 5 రోజుల ముందు వరకు అతడు అక్కడి సిఆర్పిఎఫ్ బెటాలియన్లోనే విధులు నిర్వహించాడు. చండీగఢ్కు చెందిన ఓ ప్రముఖ న్యూస్ ఛానల్ రిపోర్టర్గా తనను తాను పరిచయం చేసుకుంటూ ఓ మహిళ అతడిని సంప్రదించింది. కొంత సమాచారం ఇవ్వాలని ఆమె కోరింది. వీరి మధ్య కొన్ని ఫోన్, వీడియో కాల్స్, మెసేజ్లు చోటు చేసుకున్నాయి. ఆ తర్వాత నుంచి మోతీరామ్ జాట్ ఆమెకు కీలక సమాచారం ఇవ్వడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత 3 నెలలకు పాక్కి చెందిన ఇంటెలిజెన్స్ అధికారి ఒకడు అదే న్యూస్ ఛానల్లో పనిచేస్తున్నట్లు చెప్పి పరిచయం చేసుకున్నాడు. అతడు భద్రతా దళాల మోహరింపునకు సంబంధించి కీలక సమాచారం, పత్రాలను పాక్కి అందించాడు. వీటిలో దళాల కదలికలు, మల్టీ ఏజెన్సీ సెంటర్ ఇంటెలిజెన్స్ నివేదికలు, ఉగ్రవాదుల కదలికలను గుర్తించిన లొకేషన్స్ కూడా ఉన్నాయి. బహిరంగంగా అందుబాటులో ఉన్న సమాచారాన్ని పంపొద్దని పాక్కు చెందిన వ్యక్తి మోతీరామ్కు సూచించారు. పాక్లోని వ్యక్తులతో సంబంధాలు మొదలైన నాటి నుంచి ప్రతి నెల 4వ తేదీన 3,500 అతనికి అందాయి. ఇక కీలక సమాచారం అందజేసిన ప్రతిసారి 12,000 ముట్టజెప్పారు. ఈ సొమ్మును మోతీరామ్ అతడి భార్య ఖాతాకు అందేవి. ఏదేమైనా ఎంత దరిద్రము అనంటే 12,000 కోసం, 3,000 కోసం మన దేశ సమాచారాన్ని అమ్ముకుంటున్నాము అంటే ఇంతకంటే దారుణం, దరిద్రం ఇంకేదైనా ఉంటుందా? అసలు ఆలోచిస్తుంటేనే చాలా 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 గలీజ్గా ఉంది. అసలు అంటే సమాచారం ఏది ఇవ్వచ్చు, అది మీడియా కానీ ఇంకొకటి కానీ, ఏది ఇవ్వకూడదు అనేది మర్చిపోయి ప్రవర్తిస్తున్న తీరును జర్నలిస్ట్ అనే పేరుతోటి కొంతమంది చేస్తున్న పనులను చూస్తుంటే అసహ్యం వేస్తోంది. అమిత్ షా పర్యటన, పహల్గామా ఉగ్రదాడికి సంబంధించిన సమాచారం బహిరంగంగానే అందుబాటులో ఉంది. కానీ అతడు ఢిల్లీ వెళ్ళాక కూడా భద్రతా కారణాలతో కాశ్మీర్లో మూతపడిన 50 పర్యాటక ప్రాంతాల జాబితాను పాక్ అందజేశాడని సిఆర్పిఎఫ్ వర్గాలు పేర్కొన్నాయి. మోతీరాం పాక్ అందించిన సమాచారాన్ని సంబంధించి ఎటువంటి మెసేజ్లను ఫోన్ నుంచి డిలీట్ చేయలేదని అధికారులు గుర్తించారు. ఏదేమైనా తస్మత్ జాగ్రత్త. ఏ రూపంలో ఎక్కడ ఎవరు పాక్ గూఢాచారులుగా మన దేశాన్ని కబలించడానికి సిద్ధంగా ఉన్నారో అర్థం కావట్లేదు. కాబట్టి అందరితో జాగ్రత్త. ఎవరి మీద అనుమానం వచ్చినా దగ్గరలో ఉన్న పోలీసులకు సమాచారాన్ని అందించండి. ఎవరైనా సరే జర్నలిస్ట్ అని ఫోన్ చేసి అడగగానే టకటక సమాచారం చెప్పకండి. వాడు నిజంగా జర్నలిస్టేనా, ఆ ముసుగులో ఏం చేయాలనుకుంటాడో, అసలు మీకు పైసలు ఎందుకు ఆశ చూపిస్తాడు అనేది ఆలోచించండి.
దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మన కుటుంబం ఎంత పెద్దదిగా ఉంటే అంత ధైర్యంగా అడుగులు ముందుకు వేయొచ్చు. సో R Voice కుటుంబం పెరగాలంటే మీ చేతుల్లో ఉంది. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన బలాన్ని, బలగాన్ని కూడా పెంచుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. నిజంగా ఈ ఛానల్ నడుస్తుంది అంటే సహాయం చేస్తున్న మీలాంటి వాళ్ళ వల్లే. ప్లీజ్ ఇంకా ఈ సహాయం కొన్ని రోజులు మాకు అవసరం, చేస్తారని ఆశిస్తున్నాం. చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపారాలు చేసే ఎంతోమంది జాతీయ భావజాలం ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ మాలాంటి చిన్న ఛానల్స్కి యాడ్స్ ఇవ్వాలి అంటే ఆలోచిస్తున్నారు. మాకు ఇచ్చేది చాలా చిన్న అమౌంట్ అండి, కానీ మా ఛానల్స్ నిలబడడానికి, ఇంకా మేము ధైర్యంగా పోరాడడానికి, ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండడానికి కారణమవుతుంది. సో మీరు తలుచుకున్న మాలాంటి ఛానళ్ళని నిలబెట్టొచ్చు. 8328500 576 నెంబర్కి WhatsApp ద్వారా వ్యాపార ప్రకటనల కోసం కాంటాక్ట్ అవ్వండి. జై హింద్, జై భారత్.